హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎండు చేపల వేంపుడు అనమాట. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని వేయించుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని చూపించిన విధంగా ఒక ఫైవ్ సిక్స్ ఆయిల్లో సరిపడినంతగా కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి. అవి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉన్న ముక్కలన్నిటినీ అలాగే వేయించుకొని తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కార్తీక మాసం అయిపోయింది కాబట్టి నాన్ వెజ్ వంటలు, నాన్ వెజ్కి సంబంధించిన వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇలా అన్నిటిని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొన్ని వెల్లి ఎల్లిపాయలను తీసుకొని వేయి వేసుకొని వేయించుకోవాలి. అందులోనే కొంచెం వేగిన తర్వాత ఒక టూ స్పూన్స్ కారము, ఇంకా కొంచెము హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని కొద్దిసేపు వరకు వేయించుకోవాలి. కొంచెం వేయించిన తర్వాత అది బాగా వేగిన తర్వాత లాస్ట్లో ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న ఎండు చేపలని కూడా వేసుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇది ఇలా ఉంటుంది. ఇది సాంబార్లోకి చాలా బాగుంటుంది.